Praise the Lord. If I lose the wonder in my heart, help me to remember who you are. If I forget the meaning of the cross, help me to remember what it cost. How amazing that you died for me, so I can be set forever free. You gave your life, so I will never die. There's a place I need to be, where the truth is plain to see. Gotta go down, gotta go down, gotta go down on my knees. There's a place I need to go, where mercy and forgiveness flow. Gotta go down, gotta go down, gotta go down on my knees. If I lose the wonder in my heart, help me to remember who you are. If I forget the meaning of the cross, help me to remember what it cost. How amazing that you died for me, so I can be set forever free. You gave your life, so I will never die. There's a place I need to be, where the truth is plain to see. Gotta go down, gotta go down, gotta go down on my knees. There's a place I need to go, where mercy and forgiveness flow. Gotta go down, gotta go down, gotta go down on my knees. Gotta go down, gotta go down, gotta go down on my knees. Thank you.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్య సందేశానికి ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. స్తుతుల మీద ఆసీనుడు మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రియ కుమారుడు మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి సజీవమైన నామంలో మమ్మలను నేటి వరకు సజీవులుగా ఉంచి ఈ చిన్న పరిచర్యను ప్రభా మీరు జరిగించుతున్న విధానం బట్టి స్తోత్రాలు. ఈ దినము కూడాను ప్రభా మీకు మెల్లని స్వరాన్ని మేము వినగలుగుటకు సహాయం చేయమని, మీ ఆశీర్వాదములతో దీవెనతో నింపమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. కీర్తనల గ్రంథం నూట నాలుగవ అధ్యాయం పదహైదవ వచనం. అందుమూలమున భూమిలో నుండి ఆహారమును, నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసమును, వారి మొగములకు మెరుగునిచ్చు తైలమును, నరుల హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు. ఇప్పుడు ఇతనైన మెరుగునిచ్చు తైలం ఎస్తేరు గ్రంథములో అహష్వేరోషు రాజుకు వ్యతిరేకముగా నడుచుకున్న రాణి అయినటువంటి వస్తికి బదులుగా ఎస్తేరును రాణిగా ఏర్పరచుకుంటా. చూడండి, వచ్చిన చదువుతున్నాం. రెండవ అధ్యాయం ఎస్తేరు గ్రంథం రెండు మూడు నాలుగు వచనాలు. యవనులకు రాజు పరిచారకులు ఇట్టండ్రి, అందమైన కన్యకలను రాజు కొరకు వెదకనగును. అందు నిమిత్తము సౌందర్యవతులైన కన్యకలందరినీ సమకూర్చి షూషను కోట అంతఃపురమునకు చేర్చి స్త్రీలకు కాపరియగు రాజు యొక్క నపుంసకుడగు హేగే వశమునకు అప్పగించునట్లు రాజు తన రాజ్యము యొక్క సంస్థానములన్నిటిలో పరిచారకులను నియమించును గాక. శుద్ధి కొరకు సుగంధ ద్రవ్యములను వారికి ఇచ్చిన తరువాత రాజు ఆ కన్యకలలో దేని యందు ఇష్టపడునో ఆమె వష్తికి బదులుగా రాణి యగును. ఈ మాట రాజునకు అనుకూలమాయెను గనుక అతడు అలాగో జరిగించెను.
పన్నెండవ వచనాన్ని చదువుతున్నాం. ఆరు మాసములు గోపరసము తైలముతోను, ఆరు మాసములు సుగంధ వర్గములతోనూ, స్త్రీల పరిమళ క్రియల కొరకైన మరి వేరు పదార్థములతోనూ స్త్రీలు పరిమళ క్రియలు ముగించి రాజు నొద్దకు పోవువారు పన్నెండు మాసములైన తరువాత రాజైన అహష్వేరోషు నొద్దకు వెళ్ళుటకు ఒక్కొక్క చిన్నదానికి వంతు వచ్చినప్పుడు ఒక్కొక్క చిన్నది రాజు నొద్దకు ఆ విధముగా పోవుచుండెను. ఏమనగా ఆ తీరున వారు పరిమళ క్రియలు చేయు కాలము సంపూర్ణమగుచుండెను. అంటే అది ఆ దినాలలో రాజు సెలక్షన్ ఎలా ఉంటుందంటే పన్నెండు మాసాలు గోప్రస తైలం మరి సుగంధ వర్గములతో పరిమళ క్రియలు ఇవన్నీ వారు మరి సిద్ధపడిన తరువాత రాజు దగ్గరకు తీసుకుని రాబడతారు. ఇప్పటికీ పెళ్లి కుమార్తెను బ్యూటీ పార్లర్ పంపించి సిద్ధపరుస్తున్నారు కాదంటారా? అయితే పరిశుద్ధ గ్రంథం ఏమి తెలియజేయుచున్నది? యోబు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. సువర్ణము నాకు ఆధారం అనుకున్న ఎడలను, నా ఆశ్రయము నీవే అని మేలిమి బంగారంతో నేను చెప్పిన ఎడలను, నా ఆస్తి గొప్పదని గాని నా చేతికి విస్తారం సొత్తు దొరికినని గాని నేను సంతోషించిన ఎడలను అని చాలామంది కూడాను వారి ఆస్తి మరి గొప్పదిగా, మరి వారి అంతస్తు ఆస్తిపాస్తులు గొప్పవిగా అభివర్ణిస్తూ ఉంటారు. మరి మాకంటే సౌందర్యవంతులు ఎవరు అని వారు తమ గర్వాన్ని తెలియజేసేవారు. అందుకే ఇక్కడ చాలా స్పష్టంగా నాకింత బంగారం ఉంది, నాకింత ఆస్తి ఉంది, నాకింత సంపద ఉంది అని గర్వించేవారు ఎందరో.
ఈ మధ్యనే ముఖేష్ అంబానీ గారు తమ కుమారునికి వివాహం చేశారు. ఆ కుమారుడు నాకు ఆస్తి ఉన్నది కానీ ఆనందం లేదంటాడు, సంతోషం లేదంటాడు. ఎంతటి విచారకరం. ఈనాడు ఆస్తిపాస్తులు ఉన్నాయి, బంగారు ఉంది, కానీ దాన్ని బట్టి వారు గర్విస్తూ ఉంటారు. చూడండి, నాలుగో వచనం కానీ గమనించినట్లయినచో యోబు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం నాలుగో వచనం, ఆయన నా ప్రవర్తన ఎరుగును గదా, నా అడుగు జాడలన్నిటినీ లెక్కించును గదా. నీ ప్రవర్తన ఆయనకి తెలుసు, నీ అడుగు జాడలు అన్నీ కూడా ఆయన లెక్కిస్తున్నాడు. జాగ్రత్త సుమా. ఇదే యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం పదహైదవ వచనం గన చూచినట్లయినచో, ఆ దేశమంతటను యోబు కుమార్తెలంత సౌందర్యవతులు కనబడలేదు. ఆ దేశమంతటను యోబు కుమార్తెలంత సౌందర్యవతులు కనపడలేదు. అబ్రహాము భార్య శారా గాని, ఇస్సాకు భార్య రిబ్కా గాని మరి మెరుగునిచ్చు తైలమును వాడినట్లుగా లేదు. వారి శరీరమే సౌందర్యం. చూడండి, నిర్గమ ఆది కాండం పన్నెండవ అధ్యాయం పద్నాలుగో వచనం, అబ్రాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తీయులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతి అయి ఉండుట చూచిరి. మిక్కిలి సౌందర్యవతి శారా. ఇరవై ఆరవ అధ్యాయం ఆదికాండం ఆరు ఏడు వచనాలు. ఇస్సాకు గెరారులో నివసించెను. ఆ చోటి మనుషులు అతని భార్యను చూచి ఆమె ఎవరని అడిగినప్పుడు అతడు ఆమె నా సహోదరి అని చెప్పెను. ఎందుకనగా రిబ్కా చక్కనిది గనుక ఆ చోటి మనుషులు ఆమె నిమిత్తము నన్ను చంపుదురేమో అనుకుని తన భార్య అని చెప్పుటకు భయపడెను. చక్కనిది రిబ్కా. హైదరాబాద్ మ్యూజియంలో రిబ్కా ఉంది. ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. యోబు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం నాలుగవ వచనం, నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఇట్లు కాగలడు, స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఇట్లు శుద్ధుడు కాగలడు. యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం పదవ వచనం, ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతి ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను. బాహ్య సౌందర్యాన్ని చూస్తున్నారు అనేకులు. అయితే దేవాది దేవుడు సృష్టికర్త హృదయ సౌందర్యాన్ని చూస్తున్నాడు. అందుకే తొమ్మిదవ వచనంలో చెప్పబడుతున్నది, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దానిని గ్రహించగలవాడు ఎవరు? హృదయ సౌందర్యం దేవుడు కోరుకుంటున్నాడు. చూడండి, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగవ వచనం, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై. నీవు నమ్ముకున్న దేవుడు పరిశుద్ధుడు. ఆయన నిన్ను కానీ నన్ను కానీ లోకములో ఉన్న ప్రజలను కానీ పరిశుద్ధులుగా ఉండుటకు పిలుస్తున్నాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఎవరు చూస్తారండి? బాహ్య సౌందర్యము కలిగినటువంటి వారు, మెరుగునిచ్చు తైలాన్ని పూసుకునేటువంటి వారు దేవుణ్ణి చూడలేరు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. కాబట్టి అంతరంగ శుద్ధీకరణను ప్రభు అయిన యేసుక్రీస్తు కోరుచున్నాడు. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయములో ఇరవై రెండవ వచనం, రక్తము చిందింపబడకుండా పాప క్షమాపణ కలుగదు. అనగా అంతరంగ శుద్ధి కడుగు కొనలేరు. తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ లోకమునకు పంపించడం ద్వారా, శిలువ బలియాగం ద్వారా, అనగా ఆయన స్వరూపమైనను సొగసైనను కోల్పోవటం ద్వారా నిన్ను నన్ను ఆయన పవిత్రపరచుటకు ఇష్టపడినాడు. చూడండి, హే యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో ఈ మాటలు ఉన్నాయి. రెండు మూడు వచనాలు చదువుతున్నాను. లేత మొక్క వలెను, ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను ఆ అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూచి అపేక్షించున్నట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వల్ల విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. నీ కొరకు, నా కొరకు, సర్వమానవాళి పాప పరిహారం కొరకు ఆయన అందమైన దేవుడు, ఆ సొగసు కలిగినటువంటి, స్వరూపము కలిగినటువంటి, సౌందర్యం కలిగిన దేవుడు సమస్తాన్ని కోల్పోయినాడు కేవలం. అందుకే అతడు తృణీకరింపబడిన వాడు కనుక మనం అతన్ని ఎన్నిక చేయలేకపోతే, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, బాధింప దేవుని వల్ల బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. ఎందుకంటే ఆయన గాయపరచబడింది? ఆయన సత్యం, ఆయన యథార్థవంతుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయనలో ఏ కపటము లేదు, ఆయన ఏ పాపము చెయ్యలేదు. మరి అటువంటి దేవుడు నీవు నేను నశించుట ఇష్టము లేక మన కొరకు మరి శిలువ క్రయధనం చేయబడాలి, అట్టి పరిశుద్ధుల యొక్క రక్తం చిందించబడాలి. అప్పుడే మరి ఆ రక్తం ద్వారా పాపక్షమాపణ కలుగుతుంది. పశువుల రక్తము, పక్షుల రక్తం ద్వారా మానవుల యొక్క పాపం పరిహరించబడాలంటే అది అసాధ్యం. అవి పశువులు, అవి పక్షులు. మనము మానవులం, దేవుని స్వరూపము కలిగినటువంటి మానవులం. మరి అటువంటి మనము పరిశుద్ధుడైనటువంటి దేవుడు అనబడు దేవుడు అనబడేవాడు అయినటువంటి మరి వ్యక్తి, ఏ పాపము చేయని వ్యక్తి రక్తం చిందించడం ద్వారా పాప విమోచనము కలుగుతుంది. అందుకే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం ఏడవ వచనం ఆఖరి భాగం. ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపము లేని వారమని చెప్పుకున్న ఎడల మనలను మనమే మోసపుచ్చు కొందుము, మరియు మనలో సత్యముండదు. మన పాపములను మనం ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. అపొస్తలుల కార్యములు నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం. మరి ఎవరి వలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. కాబట్టి నీవు రక్షించబడాలి అంటే యేసు నామము ద్వారానే రక్షణ. నీ పాపములు తుడిచివేయబడాలి అంటే యేసు రక్తము ద్వారానే నీ పాపములు కడగబడతాయి. అపొస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం ఇరవయో వచనాన్ని చదువుతున్నాను. వెంటనే సమాజ మందిరములో యేసే దేవుని కుమారుడని ఆయన గూర్చి ప్రకటించుచు వచ్చెను. సౌలు దేవుని ప్రజలను హింసించుతున్నటువంటి వ్యక్తి దమస్కు మార్గములో అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక గొప్ప వెలుగు అతని చుట్టూ ప్రకాశించిన తరువాత ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క శిలువ దృశ్యాన్ని అతడు చూచిన తరువాత, ఆ యొక్క శిలువ వేయబడినటువంటి యేసు స్వయముగా అతనితో మాట్లాడిన తర్వాత అతడు తన పాపములో ఒప్పుకొని నాతాను మరి అననీయ అననీయను మరి ఆ వ్యక్తి ద్వారా మరి తన పాపములకు పశ్చాత్తాపం బాప్తిసం తీసుకొని మరి అక్కడే అదే దమస్కు ప్రాంతంలోనే యేసే దేవుని కుమారుడని ప్రకటిస్తూ వచ్చాడు. వచ్చాం రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు చదువుతున్నాం. అదేమనగా, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడతావు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుతున్నాను. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరము ప్రకాశించెదరు. మెరుగునిచ్చు తైలము. నీవు రక్షించబడినట్లయినచో, నీవు ప్రభు అయిన యేసుక్రీస్తును స్వకీయ రక్షకునిగా అంగీకరించినట్లయినచో, నీవు ఆయన శిలువ రక్తం ద్వారా కడగబడినట్లయినచో, నీవు అనేకులను త్రిప్పగలవు. ఎలాగునా? నక్షత్రం వలె ప్రకాశిస్తావు నిరంతరం. ఈ సత్యం. అట్టి కృపను ఎరిగిన వారికి అందరికీ దేవుడు దయచేయును గాక. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, మెరుగునిచ్చు తైలమును గురించినటువంటి సత్యాన్ని ఈ దినాన బయలుపరిచారు. అవును ప్రభువా, స్వరూపమైనను సొగసైనను లేనివానిగా ప్రభా మీరు సిలువలో మా కొరకై సర్వమానవాళి పాప పరిహారం కొరకై బలి అయిపోయారు. ఏ ఒక్కరు కూడా నశించి ప్రభా నిత్య నరకానికి వారసులగుటకు ఇష్టపడక అందరూ ప్రభా పరలోక వైభవంలోనికి ఆహ్వానించబడటానికి మీరు ఇంకనూ పిలుస్తూ ఉన్నారు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని, నెమ్మదిని, సంతోషాన్ని, మెరుగునిచ్చు తైలాన్ని నిరంతరము నక్షత్రంలో ప్రకాశించేవారిగా చేయగలనని చెప్పగలిగినారు. ఇటు మాటలను నమ్మగలిగిన వారందరికీ, విశ్వసించిన వారందరిని బట్టి స్తోత్రాలు చెల్లించుకోవచ్చు. మీకు మహిమ, మీకు ఘనత, మీకు ప్రభావం తెచ్చుకునమని, మా మీదకి మీ ఆశీర్వాదం దీవెన కలుగుటలో సహాయం చేయమని యేసు అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం కలుసుకుందామండి. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.